ఓకే మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి?
ఓకే, అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం సృజనాదేవి. నేను ఎంబీబీఎస్ రంగరాయ మెడికల్ కాలేజ్లో చదివాను.
మేడం, ఇటు ఆయన పని చేయదు.
MD anaesthesia Kakinada Rangaraya medical, MD anaesthesia కన్యాకుమారిలో చదివాను. ఎంబీబీఎస్ రంగరాయ మెడికల్ కాలేజ్లో చదివాను. నా పూర్తి పేరు డాక్టర్ ఎం సృజనాదేవి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. అక్కడ medical superintendent and consultant anaesthesia for Medicover హాస్పిటల్స్గా చేస్తున్నాను. అలాగే నేను Indian Medical Association national director for sports and cultural affairs and state national council member for IMA JDN junior doctors నెట్వర్క్కి. అలాగే నేను Forever Star India Miss Visakhapatnam Andhra Pradesh 2025గా గెలిచాను. ఆ తర్వాత నేషనల్స్ గ్రాండ్ ఫైనల్స్లో రిప్రజెంట్ చేస్తూ మీ మిస్ యూనివర్స్ ఇండియా 2025గా గెలిచాను, మన ఆంధ్ర రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కోసం వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ప్రేమ, ఆదరణ, సపోర్ట్, బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉన్నాయి. దానికి నా heartfelt gratitudes. Especially Rangaraya medical college అంటే నా మదర్ల్యాండ్ కాకినాడ. వాళ్ళు ఎప్పుడూ నన్ను ప్రేమించారు. నా గురువులంటే నా గుర్తింపు, వాళ్ళంటే నాకు ఎంతో గౌరవం. వాళ్ళు నాకు డిటర్మినేషన్, డిసిప్లిన్, డెడికేషన్ అన్నీ నేర్పించారు. సోషల్ సర్వీసెస్ కూడా నేర్పించారు. దానివల్ల కోవిడ్ టైమ్స్ అప్పుడు 30,000 మందికి నేను ఫ్రీ ట్రీట్మెంట్ చేశాను. దానికోసం నాకు 2025 and 2024 national awards అంటే భారత్ గౌరవ్ పురస్కార్, నేషనల్ అటల్ అవార్డ్ లభించింది. ఇది నేను రంగరాయ మెడికల్ కాలేజ్లో ఉన్న గురువులందరికీ డెడికేట్ చేయాలనుకుంటున్నాను. అలాగే మా ప్రిన్సిపల్ డాక్టర్ విష్ణువర్ధన్ సార్ గారు ఎంతో ప్రోత్సహించారు. ఆయన నన్ను ఫెలిసిటేట్ చేశారు. అది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్గా భావిస్తున్నాను. అలాగే కాకినాడలో ఉన్న ప్రజలందరికీ నా ప్రేమ, నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.